మన భారతదేశంలో ఎన్నో లక్షల temples ఉన్నవి. ఇందులో ఎన్నో కోట్ల సంపద ఉంది. వజ్రాలు, వెండి, ఎన్నో వేల కిలోల బంగారం కూడా ఉంది. అండ్ వీటిని వెలకట్టలేం. ఇందులో కొన్ని నాగబంధన వేసి మరీ ఉంచారు. ఇందులో మెయిన్గా అనంత పద్మనాభ స్వామి ఆలయం, thirumala thirupathi దేవస్థానం అండ్ puri jagannath ఆలయం. సో ఈ వీడియోలో టాప్ 7 richest temple గురించి చూద్దాం. ఇందులో నెంబర్ 1 అనంత పద్మనాభ స్వామి ఆలయం. ఇది కేరళలో ఉంటుంది. ఈ ఆలయం గురించి దాదాపుగా అందరికీ తెలిసే ఉంటుంది. మెయిన్గా ఈ టెంపుల్ కింది భాగంలో 8 గదులు ఉంటవి. దీని పేరు ABCDEFGH అని పెట్టారు. ఇది జూన్ 27, 2011లో వాల్ట్ ఏ ఓపెన్ చేశారు. ఇందులో నుండి ఎవ్వరు చూడలేని బంగారం బయటపడింది. అండ్ ఈ బంగారం అంతా సంచిల్లో ఉంది. ఇలా ఒక్క సంచి దాదాపుగా 800 కేజీ వరకు ఉంటుంది. అండ్ దీని వాల్యూ వచ్చేసి సుమారుగా 1,20,000 కోట్ల నుండి 1,30,000 కోట్లు ఉండొచ్చు అంటున్నారు. ఇంకా మిగిలిన 5 డోర్స్ నుండి సుమారుగా 2 లక్షల కోట్ల సంపద ఉండొచ్చు అంటున్నారు. నెంబర్ 2 thirumala thirupathi దేవస్థానం. ఇది మన దగ్గరలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉంది. ప్రస్తుతానికి ప్రపంచంలో సెకండ్ richest temple ఇదే. 2011 వరకు ఈ thirumala thirupathi దేవస్థానమే నెంబర్ 1లో ఉండేది. కానీ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ యొక్క సీక్రెట్ వర్డ్స్ ఓపెన్ చేశాక ఆ టెంపులే టాప్లోకి వెళ్ళింది. ఇక ఈ thirumala thirupathi ఆలయంకి 10,250 కిలోల బంగారం బ్యాంక్లో డిపాజిట్ చేసి ఉంచారు. 2,500 కిలోల బంగారం జ్యువెలరీ రూపంలో ఉంది. 16,000 కోట్లు బ్యాంక్లో డిపాజిట్ చేశారు. మొత్తంగా దేవాలయం పైన 960 ప్రాపర్టీస్ ఉన్నవి. ఇలా టోటల్గా ఇవన్నీ కౌంట్ చేస్తే 2,50,000 కోట్లు అవుతుంది. నెంబర్ 3 పూరిలో ఉన్న puri jagannath టెంపుల్. ఇందులో ఉన్న నిధి రీసెంట్గానే వెలుగులోకి వచ్చింది. 46 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు చాంబర్స్ని ఓపెన్ చేశారు. కొంచెం ఓల్డ్ స్టోరీకి వెళ్తే అంటే 1978లో ఈ డోర్స్ని ఓపెన్ చేశారు. ఆ టైంలో బయటపడ్డ బంగారు, వెండి, వజ్రాలని లెక్కించడానికి రోజులు వారాలయ్యాయి, వారాలు నెలలయ్యాయి. ఇలా 70 రోజుల పాటు లెక్కించారు. అయినా లెక్క పూర్తి కాలేదు. ఇక వాళ్ళు దేవుని సంపద లెక్కించడం మన వల్ల కాదు అని మధ్యలోనే ఆపివేశారు. కానీ వాళ్ళ లెక్కల్లో మాత్రం 128 కిలోల బంగారం, 221 కేజీల వెండి అండ్ ఇంకా చాలా లెక్కించేది ఉండేది. ఇక రీసెంట్గా ఇప్పుడు ఓపెన్ చేసినప్పుడు అంటే 14 జూలై 2011 ఆదివారం రోజున 11 మంది కలిసి ఓపెన్ చేశారు. ఈ 11 మంది వాళ్ళ లైఫ్లో ఎప్పుడు చూడలేని నిధిని చూశారు. ఇందులో ఒకరు ఎస్పి బీనాక్ శర్మ అనే అతను కళ్ళు తిరిగి పడిపోయాడు ఆ నిధిని చూసి. అండ్ ఇందులో నుండి నిధి మొత్తం పెట్టెల్లో పెట్టి ఉంది. పెట్టెలంటే చిన్నవేమి కాదు, పెట్టెలంటే సుమారుగా 100 కేజీల బరువు ఉంది. ఇలా 6 పెట్టెలున్నవి. కానీ ఇందులో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటి అంటే భీమదేవుడు అనే ఒక రాజు 2,50,000 బంగారం ఈ ఆలయానికి సమర్పించినట్టు ఒక బుక్లో రాసింది. అండ్ ఇది థర్డ్ చాంబర్లో ఉండొచ్చు అంటున్నారు. నెంబర్ 4 siridi sai baba. ఇది మహారాష్ట్రలో ఉంటుంది. దీన్ని 1922లో నాగ్పూర్ వాసైన శ్రీమద్ గోపాలరావు గారు నిర్మించారు. ఈ టెంపుల్కి 4428 కిలోల బంగారం ఉంది. 1800 కోట్లు మనీ రూపంలో ఉన్నవి. ఇయర్కి సుమారుగా 360 కోట్లు ఫండ్స్ రూపంలో వస్తుంది. నెంబర్ 5 వైష్ణోదేవి టెంపుల్. ఇది జమ్మూలో ఉంది. ఇండియాలో thirumala thirupathi దేవస్థానం తర్వాత సెకండ్ హైయెస్ట్ విజిటెడ్ టెంపుల్ ఇదే. ఇయర్కి సుమారుగా 500 కోట్లు ఫండ్స్ రూపంలో వస్తూ ఉంటవి. అండ్ ఈ టెంపుల్ సుమారుగా 700 సంవత్సరాల క్రితమే నిర్మించారు. నెంబర్ 6 సిద్ధి వినాయక టెంపుల్. ఇది ముంబైలో ఉంది. దీన్ని నవంబర్ 19, 1801లో లక్ష్మణ్ వీతు దూబే పాటు ఇద్దరు కలిసి నిర్మించారు. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటి అంటే ఇక్కడ గర్భగుడిలో పైపూత బంగారంతో పూశారు. అండ్ ఈ టెంపుల్కి సంవత్సరానికి 48 నుండి 120 కోట్లు వస్తూ ఉంటవి. నెంబర్ 7 golden Temple. ఇది పంజాబ్లోని అమృత్సర్లో ఉంది. ఈ ఆలయాన్ని హర్మందిర్ సాబ్ అని కూడా పిలుస్తారు. అండ్ సిక్కుల యొక్క ప్రధాన మందిరంగా చెప్పచ్చు. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటి అంటే ఇక్కడ 400 కిలోల బంగారం పైకప్పు ఉంటుంది. అండ్ నెక్స్ట్ వీడియో సనాతన ధర్మ గురించి చేద్దాం అనుకుంటున్నా. మీకేమనిపిస్తుందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching. Have a nice day. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.